సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము.
జర సభలు జరుగుతాయి ఆగస్ట్ పదహైదు.
ఆగస్టు పదహైదు ఆగస్టు పదహైదు రెండు రోజుల మీటింగ్.
అప్పుడు జరిగినప్పుడు ఆ ఇందిరమ్మ బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ దగ్గర
రెండు రోజుల మీటింగ్.
రెండు రోజులు మీటింగు. ఫస్ట్ డే వచ్చిన రెండో రోజు ఇంకా అదే డ్యూటీ ఉందనేసి నైట్ నైట్ ప్రేయర్ ఉన్నా, నైట్ అంతా ఉన్నా అక్కడే స్టే దగ్గరనే. ఇంకా అక్కడంతా డెకరేషన్ ఉంటే నేను తిమోతి సార్, తిమోతి అని ఆయన కూడా తెలుసు నాకు అప్పుడు, ఎవరు తెలియదు. సార్ కూడా సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రేయర్ చేయించుకున్న తర్వాత అసలు అంటే నేను పెరిగినంతా వేరే. సో వీటికి వచ్చిన తర్వాత ఒక విధానం అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఎలా అయితే ఉంటారో నా అలాగా ఇంట్లో ఏదైనా వచ్చినప్పుడు సార్ ఇలా ఉంది నా పరిస్థితి ఇలా ఇలా అన్నప్పుడు నిజం అంటే బ్రదర్ ఇలా ఉండాలా, బ్రదర్ ఇలా చేయాలా అన్నప్పుడు నిజం అంటే అంటే ఇంట్లో తల్లిదండ్రులు చెప్పరు కానీ నిజంగా అయ్యగారు నన్ను ఎంతగానో ప్రోత్సహించాడు. అందుని బట్టి దేవుడు నిజంగా ఏదో ఒక బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ వెళ్ళ వెళ్ళిన తర్వాత చెప్పుకుంటూ వెళ్ళిపోయింది ఒకసారి. సరే ఇలా వెళ్ళిపోయారంటే ఆహా అది అక్కడ జరిగిండదు అనమాట. సరే ఇలా జరిగిందంటే నువ్వు నాకు చెప్పలే కదా అంటే ఒక మనలో కొద్ది ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. మనం బయటికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు చెప్తాం కదా, సో దేవుడితో కూడా మన మనకు ఆత్మీయ తండ్రితో ఖచ్చితంగా మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ లోపలికి వచ్చినప్పుడు కూడా అయ్యగారితో చెప్పుకుంటే ఖచ్చితంగా మనం బాధలు కానీ ఏదైనా కానీ సంతోషంగా ఉన్నా కూడా దేవుని బ్రదర్ ఈ రోజు ఇలా జరిగిందని మా అంటే నేను డ్యూటీలో చేస్తున్న డ్యూటీలో కూడా ఇలా జరిగినప్పుడు చెప్పుకుంటే ఖచ్చితంగా అది బాధ అయినా కూడా సంతోషమైనా అది ఒక ఇది తెలిసిపోతుంది అనమాట. సో అసలు ప్రయత్నం మన ఇంట్లో కూడా ఎన్నో శోధనలు వచ్చినాయి. శోధనలు వచ్చినప్పుడు అయ్యగారితో చెప్పుకున్నాం, బ్రదర్ ఇలా సార్ ఇలా ఉన్నా ఇలా చేస్తున్నా అంటే బ్రదర్ ఇలా కాదు, ఇలా ఉండాలి, ఇలా చేయాలి. జీవితం అనేది ఒకటి కాదు, ఇద్దరు లోబడినప్పుడు దేవునికి దేవుని ప్రార్థించిన ఖచ్చితంగా మీరు దేవుని పొందుకుంటారని అయ్యగారు ప్రతి విషయంలో కూడా మాకు తోడే ఉన్నాడు. అసలు ఒక ఈరోజు పాస్టర్ డే జరుపుకున్నందుకు అయ్యగారికి కృతజ్ఞత కృతజ్ఞత హృదయపూర్వకంగా
హృదయపూర్వక వందనాలు.
తెలియపరచు.
పాస్టర్స్ డే, happy pastor.
పాస్టర్స్ డే, Wish happy pastor day.
ఉంది. అయ్యగారు నా సంబంధాన్ని, నేను ఒక పెళ్లి వివాహ సంబంధాన్ని కూడా అయ్యగారే సెలెక్ట్ చేసి అయ్యగారు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అయ్యగారు తెలుసు. అయ్యగారి ద్వారా నాకు పరిచయం అప్పటి నుంచి ఏర్పడింది. నేను అయ్యగారి ద్వారా ఎన్నో, అయ్యగారు గురించి చెప్పాలంటే అయ్యగారి గురించి నాకు ఎన్నో దేవుడు అయ్యగారి ద్వారా నన్ను బలపరుస్తున్నాడు. ప్రతి నేను శోధనలో పడినప్పుడు కూడా, అలాగే బలహీన పడినప్పుడు కూడా అయ్యగారు నన్ను ఎంతగానో బలపరుస్తున్నాడు. నన్ను నా కుటుంబాల గురించి అయ్యగారు ఇంతవరకు కూడా ప్రార్థనలోనూ చేస్తున్నాడు. అందరిని బట్టి అయ్యగారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దారిలో వచ్చినాము. కానీ మా ఇంటి ముందు ఉండే చర్చికి పిల్లదీప ప్రార్థన మందిరానికి పోతాంటమే. రెండు వేల ఇరవైలో నుంచి మలేష్ పాస్టర్ దగ్గరికి వచ్చినాము. అన్నీ అంటే మా కుటుంబంలో మా అన్నలాగా అన్నీ చెప్ ప్రతిసారి కూడా నేను కూడా మా తమ్ముడు ఎలాగైతే ప్రేయర్ చేసుకుంటాడో, నా బిడ్డలు ఎగ్జామ్కి పోయినా, హాస్టల్కి పోయినా, కాలేజీకి పోయినా, ఏ దానికి కూడా సార్ ఇట్లా పాపలు పోతున్నారంటే ఖచ్చితంగా ప్రార్థన చేస్తాడు. మాకు ఒక అన్నలాగా ప్రతిదీ కూడా అన్నకి ఎలాగైతే షేర్ చేస్తామో పాస్టర్ కూడా మేము కూడా అలాగే చెప్పుకుంటాము. మా పట్ల పాస్టర్ ఎంతగానో ప్రార్థన చేస్తుంటాడు, మేము కూడా దైవజనుల పట్ల ప్రార్థన చేస్తున్నాము. కానీ మంచి పాస్టర్ని ఇచ్చినందుకు ఎంతైనా కృతజ్ఞత కలిగి ఉండాలని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
సంవత్సరాలైంది దేవుని నమ్ముకుని.
వెనక్కి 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 రా. కొద్దిగా వెనక్కి రా. దాని దగ్గర ఆ, రైట్.
గత రెండు సంవత్సరాలు అయింది దేవుని నమ్ముకుని. అంతకు ముందు నుంచి పాస్టర్ గారు మాకు ఎంతగానో తెలుసు. అంటే మేము మందిరానికి రాకపోయినప్పటికీ నేను ఒక హోటల్ బిజినెస్ చేసేవాడిని. అక్కడ వాళ్ళు వేరే చోటుకి వెళ్ళి వచ్చే సమయంలో సాటర్డే టైము వచ్చి మమ్మల్ని పలకరించి ప్రార్థన చేసి వెళ్ళేటాడు. ఆ టైం ఆ సమయంలో కూడా నేను మందిరానికి రాలేదు, కానీ ఇంటికాడికి కూడా వచ్చేవాడు పాస్టరు, పాస్టర్ అమ్మ. ఆ సమయంలో నేను ఎలా ఉండేటానంటే హ్యాబిట్స్ కలిగి అంటే తాగేవాడిని. ఆ ఆ సమయంలో ఆయన వచ్చాడు అనే ఉద్దేశం నాకు తెలిసినప్పుడు, నాకు ఏమాత్రం తెలిసినా కూడా నేను బెడ్రూమ్లోకి వెళ్ళి పరిగెత్తేవాడిని. వీళ్ళు వస్తారు, వీళ్ళు ప్రార్థన చేస్తారు, వీళ్ళతో ఏడలే అనేసి ఇంక వీళ్ళ వీళ్ళ గురించి నాకు ఎందుకు అన్నట్టు నేను బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకునేవాడిని. చాలాసార్లు గమనించాడు కూడా, బ్రదర్ ఉన్నాడా అనేసి అడిగేవాడు. ఉన్నారు, బెడ్రూమ్లోకి వెళ్ళాడు అని చెప్పేసి. ఆ స్థితిలో ఉన్న నన్ను నా కొరకు ప్రార్థించి ఉన్నాడని నేను నమ్ముచున్నాను. నా కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు ఎంతగానో నన్ను రక్షించాడు. రక్షించడమే కాకుండా నేను ఏ విధంగా అయితే దేవునికి, పాస్టర్ గారికి, సంఘానికి దూరంగా ఉన్నానో అదే విధంగా దేవుడు అంత దగ్గరగా చేర్చాడు. అదే సేవకునికి దగ్గరలో ఉదయం కాకు కావచ్చు, రాత్రి కావచ్చు, మార్నింగ్ టైము సంఘంలో కావచ్చు, ప్రార్థనలు కావచ్చు, ఆ రీతిగా నడిపించినందుకు దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లిస్తూ, అదేవిధంగా దే ఆ దేవుని యొక్క సన్నిధిలో ఆయన చేస్తున్నటువంటి ప్రయాసను, ఆయనకున్నటువంటి వేదనను నేను కళ్ళారా చూస్తున్నాను. ఆయనకున్న సంఘ భారం కావచ్చు, కుటుంబ భారం కావచ్చు, నేను చూశాను. నేను చూసి ఏ విధంగా పరీక్షించడం జరిగిందంటే, పరీక్షించడం అంటే నాకు ఆటోమేటిక్గా అపవాది కొన్ని ఆలోచనలు తెప్పించడం. ఇంకా మొదటగా సంఘంలోకి వచ్చే సమయంలో, దేవుని నమ్ముకున్న సమయంలో ఇతను పర్ఫెక్టా కాదా, ఇతను కరెక్ట్గా చెప్తాడా చెప్పడా, నీట్గా బోధిస్తాడా బోధించడా, ఇతనికంటే గొప్ప సంఘాలు ఉన్నాయి కదా, ఇతనికంటే చాలా గొప్ప సంఘాలు, గొప్ప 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 జనాలు ఉన్న సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళైతే కరెక్ట్గా చెప్తారనే తలంపులు అనేకములు తెప్పించినప్పటికీ కూడా ఇత అంటే ఇక్కడ ఈ సంఘంలోనే దేవుడు నన్ను ఎంతగానో బలపరిచి నాకు పాటలు రాని సమయంలో పాటలు పాడడానికి కానీ ప్రార్థన చదవడానికి కానీ దేవుడు ఎంతగానో కృప చూపాడు. అదేవిధంగా సేవకునికి ప్రత్యేకంగా ఎంతైనా వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నా పట్ల ఎంతగానో భారం కలిగి ప్రార్థించి ఉంటాడు. అందుకనే ఈ విధంగా నేను ఈరోజు ఈ సంఘంలో మైకు పట్టుకుంటున్నానంటే కేవలం దేవుని కృప, రెండవది పాస్టర్ గారి కృప అని నమ్ముచున్నాను. అంతేకాకుండా ఆయనకు లోబడ్డం అనేది మనకు మన తండ్రికి, మన సొంత తండ్రికి లోబడ్డంలో ఉన్నటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన మాట వినడం కూడా అంతే మంచిది. ఆయన మనల్ని మనం చాలాసార్లు మనం పొరపడుతుంటాం. అంటే సేవకుని పట్ల అనేకమైన ఆలోచనలు, నెగిటివిటీ, అనేకమైన దురాలోచనలు. ఆయన ఎప్పుడు ఏది అంటే సంఘంలోకి వెళ్ళినప్పుడు దశంభాగం ఇమ్మంటాడు, అదేవిధంగా ఏదైనా ప్రోగ్రాం పెట్టినప్పుడు డబ్బులు ఇమ్మంటాడు. ఇలాంటి శోధనంతా అపవాది తెచ్చేది అనమాట. అంటే సేవకునికి మనకి దూరం చేసేది, సేవకుని పట్ల నెగిటివిటీ తెచ్చేది. అలాంటి శోధన వచ్చినప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటి, వాక్యం ఏం చెప్తుంది, వాక్యం ఏం చెప్తుంది, దాన్ని అనుసరించి నడుచుకోవాలా. దేవుని సేవకుడు వాక్యానుసారంగా చెప్తున్నాడా లేదా అనేది మనం గ్రహించాలా. అది గ్రహించకుండా మనము ఈ సంఘాన్ని కాదనేసి వేరే సంఘానికి వెళ్ళడము, ఆ సంఘం మాటలు వినడము, ఆ పాస్టర్ గారి సేవకులు మాటలు వినడము, మనం గ్ర అట్లా గ్రహించకుండా మనం తప్పిపోయే క్షణాలు అనేకము వచ్చి ఉంటాయి. దాన్ని ఎంతైనా మనం గ్రహించాలి. గ్రహించి అంతేకాకుండా ఇతను అంటే ఇక్కడికున్న ఇక్కడ ఉన్నటువంటి భారము, సంఘము భారము మనందరికీ ఉంటుంది. సంఘము అంటే దేవుని యొక్క శరీరము. శరీరంలో మనం అందరం కూడా అవయములము. అవయములము అందరూ కలిసి ఒకే పని చేసినట్లయితేనే దేవుని పని జరుగుతుంది. దానికి సహకరించాల్సిన అవసరం మనకు అందరికీ ఎంతగానో దేవుడు సహాయం చేయాలని, అదేవిధంగా దేవుని సేవకునికి మనం సహకరించాలని దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సేవకునికి సేవకురాలికి మాకు చెల్లిస్తున్నాం.
Thank
కొద్దిపాటి దేవుడు దీవించిన.
Praise Lord. Vikrama, Ravi Ravi brother.
కష్టాలన్నీ ఈ మల్లేష్ అన్నగారు భార్య వచ్చి నాకు ప్రార్థన చేయంగా నేను నా కొడుకుతో కూడా ఎన్నో సమస్యలు బాధలు అన్నీ భరించిన దాన్ని దేవుడు నాకు తోడై ఉన్నాడు. ఆ దేవుని దయ వలన పాస్టయ్య పాస్టమ్ గారు వచ్చి ప్రార్థన చేయడంలో నేను శాంతి సమాధానంగా కొద్దిగా నేను జీవించుకుంటూ బతుకుంటున్నాను. ఇప్పటికైనా కింద పడి నా చెయ్యి ఇరిగి నేను పని చేసుకోలేక ఎంతో నేను వేస్ట్గా అయిపోయిన దాన్ని ఈ చర్చికి రావడంలో నా చెయ్యి బలకొని నాకు కళ్ళు తిరిగి దావ నడిచే శక్తి కూడా లేకుండా పోయింది చర్చికి వచ్చిన రోజు. అట్లనే మా ఇంటి వాళ్ళు వచ్చే మా ఇంటి పక్క వాళ్ళు వచ్చి వాళ్ళు అమ్మడితేనే కళ్ళు తిరుగుతున్నా కూడా వాళ్ళు అమ్మడితేనే వచ్చి చర్చికి వచ్చినాను. రాగానే అన్నతో ప్రార్థన చేయించుకోగా ఇంటి మళ్ళీ నా దగ్గరికి వచ్చి వాళ్ళు ప్రార్థన చేయంగా నా కళ్ళు తిరగడం, నేను ఏ మాత్రలు తినలేదు, ఏ హాస్పిటల్ పోలేదు, కళ్ళు తిరిగేది బాగా అయిపోయింది. నా చేయి బలకొని బాగా నేను రొట్టెల పని కూడా చేసుకొని ఇప్పటికి బతుకుంటున్నాను. అయ్యగారికి అమ్మగారికి కృతజ్ఞతలు. దేవుడు దీవించును గాక.
ఆమేన్.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు మాకైతే ఎక్కడ చర్చి శిఖరం మళ్ళీ టౌన్లో పోలేము అనుకోంటిమి. ఆ పాటలు వినపడుతుంటే మా రోజు వచ్చి చూసినాము. ఇంక ఇక్కడే ఉందిలే ప్రార్థన అని ఇక్కడే వచ్చి మాకు తిమ్మతుండే తెలుసు మాకు తెలుకోకున్నట్లు అప్పుడు ఆ రోజు చర్చికి వచ్చినాము. చర్చిలో తిమ్మతున్నాడు, ఏమత్తా బాగున్నావా అంటే బాగున్నానప్ప, నువ్వు ఇక్కడే వస్తా ఉన్నావు అంటే ఇక్కడే వస్తానత్త, నేను ఈడే ఉంటాను రండి అన్నాడు. అప్పటి నుండి మేము చర్చికే వస్తున్నాము. మాకు ఏ కొరత లేకున్నట్ల దేవుడు మాకు ఏ సమస్యలు లేకున్నట్ల చేసినాడు. దేవునితో ఈ అన్నతో మేము ఎంతో చెప్పుకున్నా కూడా మాకు వచ్చి ప్రార్థన చేసేది, మాకు బాగా తోడుగా మాట్లాడేది. సో ఇట్లుండండి అక్క, ఇట్లుండండి అక్క అని చెప్తాడు. అట్లా పాటించుకుంటే మేము బాగున్నాము. నా కొడుకులతో కొంత ఇబ్బంది ఉంది, ఆయన్ని ప్రార్థన చేయమని అడుగుతున్నాము. చేస్తున్నాడు కానీ ఇంకా వారు మారలేదు. మార్చేటట్లా కృప చూపించి అందరూ ప్రార్థనలో పెడతారని నేను ఆశపడుతున్నాను. ఈ కొద్ది శుద్ధి ఆరాధన మందిరానికి సమర్పించుకుంటున్నాను తండ్రి.
Praise the Lord. హల్లెలూయా. నా స్వలాభం కోసం, నా స్వశక్తి కోసం ఎప్పుడు చెప్పను. నాకు వస్తుంది ఇంత వీళ్ళ ద్వారా అనే స్వభావంతో నేను చెప్తే అది దీవెనకరంగా ఉండదు. మీ ఆత్మీయ మేలు కోసం ఎప్పుడైనా చెప్తుంటా, గద్దిస్తుంటా, లేకపోతే పని చేయమంటుంటా, లేకపోతే పాట పాడండి అని కోపాడుతుంటా. చాలాసార్లు పాటలు పాడేకొచ్చు, పాటలు పాడకపోతే బాధ అవుతుంది. వాక్యం చదివేకొచ్చు, వాక్యం చదవకపోతే బాధ అవుతుంది. సమయం ఉండి ఇంట్లో ఉండి కూడా సంఘానికి రాకపోతే బాధ, వేదన అవుతుంది. అట్లా టైంలో కోపాడుతుంటా చాలాసార్లు. సో అది మీరు గమనించి కొంత కొంతమంది వింటున్నారు, కొంతమంది అంగీకరిస్తారు, కొంతమంది వస్తున్నారు. అందుబట్టి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా మీరు ఇంకా బలంగా ఉండాలని పౌలు అంటాడు అదే సంఘంలో, మా యొక్క ఆస్తి, మా బలము దేవుని ఎదుట మీరే తప్ప నాకేమి లేదు అంటాడు పౌలు. హల్లెలూయా.
ఆయన యొక్క ఆశ ఏంటంటే, దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడు, దేవునితో నిలబడినప్పుడు దేవుడు అడిగేది ఏంటంటే, నీ ఆస్తి, నీ బలము, నీ జ్ఞానము, లేకపోతే నీకున్న పిల్లలు అడగడు, నీ ఆత్మలు ఎక్కడ అంటాడు. మా యొక్క మహిమ కార్యాలు మీరే అని అంటాడు పౌలు ఆ యొక్క ఎఫెసు సంఘంలో. సో కాబట్టి మిమ్మల్ని నిలబెట్టడమే మా పని. సేవకుడిగా మిమ్మల్ని నిలబెట్టాలి, ప్రభు రాకడ వరకు నిలబెట్టాలి, ప్రభుతో పాటు మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనే ఆశ మాకు ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా చాలాసార్లు ఏదైనా చెప్తుంటాం, బుద్ధి మాట చెప్తుంటాం, జ్ఞానం మాట చెప్తుంటున్నాం, చాలాసార్లు మీకు హెచ్చరిస్తుంటున్నాం, మీ ఇంట్లోకి వచ్చి కొద్దిగా మిమ్మల్ని తడుతుంటాం. సో ఆ విషయాలన్నీ గ్రహించి మీరందరూ కుటుంబంగా వచ్చి దేవుని సన్నిధిలో గడిపితే సేవకుడిగా అంతకన్నా వేరే ఆనందము ఏముండదు. నెంబర్ వన్, మీరు బాగుపడితే ఆనందించేది ఎవరంటే సేవకుడు. మీరు బాగుపడితే ఆనందించేదంటే సేవకుడు. మీ పక్కింటల్లో లేకపోతే మీ అన్నదమ్ముల్లో ఆనందిస్తారు లేదు లేదా, కానీ మీరు బాగుపడినారు అంటే ఆనందించేది సేవకుడు, సేవకురాలు. లేక మీకు దుఃఖం వచ్చింది, మీకు అనారోగ్యం వచ్చింది, మీరు ఇబ్బందులు పడుతున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధపడేది ఎవరంటే సేవకుడే. అన్న రండి ఇక్కడ, పిలిచండి ఇక్కడ. మీరు బాధ మీరు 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 ఇబ్బందులు ఉన్నారంటే బాధపడేది ఎవరంట? సేవకుడు. మీరు పక్కింటి వాళ్ళు బాధపడతలేదు తెలియదు, స్వామిదాసాన్ని పిలిచి. సో కాబట్టి సేవకునికి ఎంత మీరు గౌరవిస్తారో అంతగా మిమ్మల్ని కూడా మేము ఎంతగానో ప్రేమిస్తుంటాం, ఎంత కూడా అభి అభినందిస్తాం. సో ఏ స్వార్థం ఉండదు మా దగ్గర. మా దగ్గర ఏముండదంట, వాళ్ళని ఒక రకంగా, వీళ్ళని ఒక రకంగా, వాళ్ళని అది రకంగా, ఈ రకంగా చూడడం. అందరూ బాగుండాలి, అందరూ కూడా ఆశ్రయించబడాలి, సంఘంలో నాటబడాలి అనే ఆశతోనే దేవుని పరిచయం, దేవుని సంఘం కాబట్టి దేవుని కోసము మనము ప్రయత్నం చేస్తుంటాం. ఎందుకంటే నా సొంత చెల్లెళ్ళు కూడా ఉన్నారు, నలుగురు అమ్మ నాన్నలు ఉన్నారు. సో వాళ్ళు శారీరకంగా కొన్నిసార్లు ప్రేమిస్తారు, కానీ ఆత్మీయంగా మిమ్మల్ని మేము ప్రేమిస్తుంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ప్రేమ వారి ప్రేమ కన్నా గొప్ప. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ ప్రేమ వారి ప్రేమ కన్నా గొప్పది. ఎందుకంటే ఇది ఆత్మీయమైన ప్రేమ, దేవుని ప్రేమ. ఇది అక్క చెల్లెళ్ళు కొన్నారు కొట్లాడతాం, రాకపోవచ్చు, పోకపోవచ్చు, ఉండకపోవచ్చు, అది ఎప్పుడో ఉండే. కానీ ఆత్మీయ ప్రేమ అట్లాంటిది కాబట్టి ప్రభు కోసము నిలబడే ప్రేమ. సో పాస్టర్ డే రోజు మీరు అందరూ నాకెంతో శుభాకాంక్షలు తెలియపరిచారు. అందుని బట్టి మీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా వచ్చే సంవత్సరంలో ఇంకా మీరు ఇంకా బలంగా ఉండాలని మీకోసము నేను ఇంకా పరిచర్య చేయాలి, భారం కలిగి బాధ్యత కలిగి ఆ రాత్రి పగలు మీకోసం సేవ సేవ చేయడానికి నా కోసం ప్రార్థన చేయండి, కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఇంకా బహుబలమైన కార్యాలు దేవుడు నా ద్వారా, మన ద్వారా, మన అందరి ద్వారా జరిగించుకొని ఈ గ్రామంలో అనేక మంది రక్షణ పొంది మారు మనసు పొందినట్టుగా మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాను. దేవుడి నా మాటలు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ
Praise Lord.
అంకుల్ పోనీ.
ప్రాణం అర్పించితివి.
మహిమ
నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.
Praise Lord. Hallelujah.
సేవకులారా, సువార్తికులారా, మీ మాదేరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
మా భాగ్యము జీవించెదము.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును
సువార్తికులారా,
పక్కరారా.
అనుక్షణం.
వందనము.
ఎడబాయను
ఎడబాయని
ఉన్నత
నీ.
నీ.
పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదేరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీ సేవకులారా, సువార్తికులారా, మీ మాదేరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదేరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదేరికై ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా.